Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ అండి, pamidi anjaiah chowdary గారండి, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం 6 గిత్తలు అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి మీకు పరిచయం చేస్తానండి. ముందుగా ఈ గిత్త అయితే అండి న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్త అండి. అంటే ఈ సంవత్సరం తీయరండి, రేపు నెక్స్ట్ ఇయర్ సీజన్కి ఈ గిత్తను తీస్తారు. ఈ గిత్త కూడా న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. గనికపూడి గిత్త అంటారు కదా, ఆరు పళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన కనబరిచినటువంటి గిత్త. ఆరు పళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన కనబరిచినటువంటి గిత్త అండి. ఈ రెండు బేటాలు వేస్తున్నారండి జతగా. రేపు నెక్స్ట్ ఇయర్ సీజన్కి అండి ఈ గిత్త. మరొక గిత్తను చూద్దామండి. ఈ గిత్త వచ్చేసరికి అండి రెండు పళ్ళ విభాగం గిత్త అండి. రీసెంట్గా జరిగినటువంటి రెండు పళ్ళ విభాగం రాజేశ్వరపురం పందెం జరిగింది కదండి. అందులో రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి జతలో గిత్త అండి. ఇంకొకటి కూడా ఉంది, చూద్దాం. రాజేశ్వరపురం గ్రామంలో జరిగినటువంటి రెండు పళ్ళ విభాగంలో ఈ గిత్త రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. రెండు పళ్ళ విభాగం గిత్తలండి ఈ జత. ఇంకొకటి చూద్దామండి.
మనం తెచ్చుకున్నాం. డబ్బులు ఇస్తే మనం పందాలు వాళ్ళు వద్దన్నారు.
ఈ గిత్త వచ్చేసరికి అండి న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. అంటే ఈ సంవత్సరం తీయరు, రేపు నెక్స్ట్ ఇయర్కి తీస్తారండి ఈ గిత్తని,
వద్దన్నాను చెప్తున్నా, కాంకుమా వద్దన్నారు.
నెక్స్ట్ సీజన్కి
ఏం మరి అడుగు నువ్వు, మీ ఎద్దులు మీరు దోకకెళ్ళండి అని
ఈ గిత్త. ఈ గిత్త అయితే అండి రీసెంట్గా న్యూ కేటగిరీ విభాగంలో
రెండింటి
దిగిందండి, ఒక పందెం ఆడింది న్యూ కేటగిరీ గిత్త.
లేకపోతే మీరు హైదరాబాద్ చేస్తారు మరి మీరు
చూశారు కదండి, మొత్తం 6 గిత్తలు ఉన్నాయండి. ఈ గిత్త న్యూ కేటగిరీ గిత్త అండి. ఈ గిత్త న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్త.
పెడితే నిన్నే పెట్టాలి. ఏమైంది నీకు అనుకుంటారు
ఈ రెండు గిత్తలు రెండు పళ్ళ విభాగం గిత్తలండి.
అమ్మల
బేటా వీడియో కూడా తీశాను ఈ రెండు పళ్ళ విభాగంది.
నాలా కొడుకు పెడతాం పన్ను ఉంటే.
బేటా వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా చూడండి. న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి, గనికపూడి గిత్త అంటారు కదా, ఈ గిత్తనండి. ఆరు పళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన కనబరిచినటువంటి గిత్త.
ఈ గిత్త న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. చూసారు కదా, మొత్తం 6 గిత్తలు అయితే ఉన్నాయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తవారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. చూసారు కదా, thank you అండి.